కార్తీక పురాణం 26వ అధ్యాయం 16/11/2025 ఆదివారం. మూలం స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యం 26వ అధ్యాయం. ఈ విధంగా అత్రి మహాముని అగస్త్యునితో దూర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదమును తెలిపి మిగిలిన వృత్తాంతమును ఇట్లు తెలియజేసెను. ఆ విధంగా ముక్కోపి అయిన దూర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములు తిరిగి తిరిగి అన్ని లోకములను తనను రక్షించేవారు లేకపోవుటచే వైకుంఠముందున్న మహావిష్ణువు కడికి వెళ్లి, వాసుదేవ జగన్నాథ శరణాగత రక్షణ బిరుదాంకిత రక్షింపుము, నీ భక్తునికి అంబరీషునికి కీడు చేయుట వలన నేను బ్రాహ్మణునిగాను ముక్కోపి అయిన మహాపరాధం చేసి తిని, నీవు బ్రాహ్మణ ప్రియుడువు, బ్రాహ్మణుడైన భృగమహర్షిని నీ ఉరముపై తన్నినను సహించితివి. ఆ కాలి గుర్తు నేటికి నీ వక్షస్థలంపై ఉన్నది. ప్రశాంత మనస్కుడివై అతన్ని రక్షించినట్లే కోపంతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపవచ్చుచున్నది అని దూర్వాసుడు శ్రీమన్నారాయణుణ్ణి పరిపరి విధాల ప్రార్థించెను. ఆ విధంగా దూర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుట చూచి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దూర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నిన్ను చూచిన వారు మూడు లోకములందు భయపడకుండా ఉందురా? నేను త్రికరణ శుద్ధిగా బ్రాహ్మణులకి మాత్రమే ఎట్టి హింస కలిగించను. వ్రతం ప్రతి యుగమందును గో దేవ బ్రాహ్మణ సాధుజనులను సంభవించినప్పుడు ఆపదలు పోగొట్టడానికే ఆయా పరిస్థితులను బట్టి తగు రూపములు ధరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ కావింతును. నీ అకారణంగా అంబరీషుని శపించితివి. నేను శత్రువుకైనను మనోవాక్కాయ కర్మల యందు కూడా నేను కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందు గల ప్రాణి సమూహమంతరు నా రూపములుగానే భావింతును. అంబరీషుడు ధర్మయుక్తంగా ప్రజాపాలన చేయుచుండెను. కానీ అటువంటి నా భక్తుని మీదకి నీవు అనేక విధాల దూషించితివి. నీ ఎడమ పాదంతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపుమని అంబరీషుని చెప్పిమైతివి. అలా కూడా చెప్పకపోయినా పర్వాలేదు. అతడు వ్రతభంగమునకు భయపడి నీలా రాకకై ఎలా ఎదురు చూశాడు? జలపానము మాత్రమే చేశాడు. అంతకంటే అతడు అపరాధం ఏమీ చేసెను? అయినా కూడా నీవు ఎందుకో అన్ని మాటలన్నీ అన్ని శాప వచనాలు పలికావు? చాతుర్వర్ణముల వారికి భోజనము నిషిద్ధ దినములలో కూడా జలపానము దావాగ్నిని శాంతికిని పవిత్రతకని చేయతగినదే కదా. జలపానమనరించిన మాత్రాన నా భక్తుని దూషించి శపించితివి. అతనికి వ్రతభంగమగునట్టు భయపడి జలపానము చేసినాడు కానీ నిన్ను అవమానించుటకు చేయలేదు. నీవు మండిపడుచున్న బ్రతిమిలాడి నిన్ను శాంతింపచేయటానికి చూశాడే కాని ఎంత బతిమాలినను నువ్వు శాంతించట్లేదు. నన్ను శరణు వేడెను. నేను అప్పుడు రాజు హృదయంలో ప్రవేశించాను. నీ శాపఫలము 10 జన్మలను అనుభవించునని పలికిన వాడిని నేనే. అతడు నీ వలన భయముచే నన్ను శరణ వేడుచుండెను. కాని తన దేహము తానే తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపమునకు అతడు వినలేదు. అంబరీషుడు నా భక్తి కోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పురుషుడు. అటువంటి వానిని అకారణంగా దూషించితివి, అతనిని నిష్కారణంగా శపించితివి. విచారింపవలదు. ఆ శాపమున లోకోపకారమునకై నేనే అనుభవింతును అని అదెట్టులనైనా నీ శాపములో మొదటి జన్మ మత్స్య జన్మ. నేను ఈ కల్పమున మనువును రక్షించి నిమిత్తము సోమకుడను రాక్షసుని చంపుటకు మత్స్యరూపమెత్తుదను. మరికొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరము మదించుటకు మందర పర్వతము కవ్వముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మరూ నా వీపున మోయుదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధింతును. నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుని వధించును, చంపి ప్రహ్లాదుని రక్షింతును. బలిచే స్వర్గము నుండి పారద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పగించుటకై వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు తొక్కివేయుదును. భూలోకములో భూభారమును తగ్గించుటకు క్షత్రియులందరూ చంపడానికి బ్రాహ్మణుని జన్మించి భూభారము తగ్గించెదను. లోకకంటకుడైన రావణుని చంపి లోకోపకారము చేయుటకు రఘువంశమున రాముడై జన్మింతును. పిదప యదువంశమున శ్రీకృష్ణుడుగని, కలియుగమున బుద్ధుడుగను, కలియుగాంతమున విష్ణుచిత్తుడను విప్రున ఇంట కల్కి అనే పేరుతో జన్మించి అశ్వారూఢుడనై పరిభ్రమించుచు బ్రహ్మద్వేషంనందరినీ మట్టుబెట్టెదను. నీవు అంబరీషునకు శాపరూపమున ఇచ్చిన 10 జన్మలు ఈ విధంగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారములు సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నసంగుదును. ఇది ముమ్మాటికి తథ్యం. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 26వ అధ్యాయం. 26వ రోజు పారాయణం సమాప్తం. సర్వం శ్రీ హరిహరార్పణం. దానములు, నిలువ ఉండే సరుకులు, నిషిద్ధ పదార్థములు, సమస్త పదార్థములు.